Hey guys and welcome back to the channel Explore with Nanda again. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను మా విలేజ్లో అయితే ఉన్నాను అనమాట. విలేజ్ వచ్చేసి పించా అనే ఊరు దగ్గర బసనగారిపల్లి అనే విలేజ్ అనమాట. పించా అని ఎందుకనేసి అంటా ఉన్నానంటే ఇక్కడ ఒక డ్యామ్ ఉంది. మేబీ ఇక్కడ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే పించా అంటే తెలుస్తుంది అనేసి నేను పించా అనేసి చెప్తా ఉన్నాను. సో మ్యాటర్ ఏంటంటే ఇక్కడ మా ఊర్లో మేమైతే gudi ఒకటి కట్టామన్నమాట, naagaramappa అమ్మవారి gudi. ఎవ్రీ ఇయర్ వచ్చేసి మేము ఇక్కడ thirunala జరుపుతూ ఉంటాము. సో ఆల్మోస్ట్ ఒక ఈ కరోనా అండ్ దానివల్ల వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ అయిపోయింది thirunala అనేసి పెట్టేసి. సో అంటే నార్మల్గా అంటే ఎవ్రీ ఇయర్ వచ్చేసి డిన్నర్ కానీ కార్యక్రమాలు అయితే యాజ్ it is జరుపుతూ ఉన్నాము లాస్ట్ ఇయర్ అండ్ దాని ముందు ఇయర్ కూడా. కాకపోతే అంటే భారీగా గ్రాండ్గా వచ్చేసి దానికి ముందు ఒక 4 ఇయర్స్ ముందు జరిపేటోళ్ళం, అంటే కరోనాకు ముందు. సో ఆ తర్వాత అయితే ఆపేసామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఆల్మోస్ట్ ఒక 4-5 ఇయర్స్ తర్వాత మళ్ళీ కొంచెం గ్రాండ్గా అయితే చేస్తూ ఉన్నాము. మరీ అంత కాకపోయినా ఏదో మాకున్నంతలో మేమైతే కొంచెం గ్రాండ్గా అయితే చేస్తూ ఉన్నాం అనమాట. సో ఏంటంటే ఈ మొత్తం 3 days process. So first day వచ్చేసి ఇవాళ start, Saturday, Sunday, Monday. So Saturday వచ్చేసి వెంకటేశ్వర స్వామికి ఫాస్టింగ్ ఉండేసి అవన్నీ చేస్తాం అనమాట, ఫస్ట్ డే అది. సో సెకండ్ డే వచ్చేసి వేరే వేరే పూజలు అండ్ వేరే వేరే కార్యక్రమాలు అనేసి ఉంటాయి, కొన్ని సాంగ్యాలు అనేసి ఉంటాయి. అవి కూడా నేను day 1, day 2, day 3 videos అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం టైం ఉండకపోవచ్చు, సో వీలైనంత వరకు నేను చూపించడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. And next final day third day వచ్చేసి డే టైం వచ్చేసి కొన్ని కార్యక్రమాలు అయితే ఉంటాయి. సో అది కూడా నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. థర్డ్ డే వీడియోలో క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ థర్డ్ డే నైట్ వచ్చేసి చాందినీ బండ్లు తిరుగుతాయి అనమాట. సో అది కూడా వీడియో అయితే కవర్ చేస్తాను డెఫినెట్గా. సో అది ఇవాళ అయితే ఫస్ట్ డే మొత్తం ఫాస్టింగ్ ఉన్నాం మార్నింగ్ నుంచి. ఇప్పుడు ఈవినింగ్ ఆల్మోస్ట్ 6 అయితే అవుతా ఉంది టైము. ఇంకా సేపట్లో ఫాస్టింగ్ అయితే తీయాలన్నమాట. వెళ్ళి పూజ చేసుకుని అయితే తింటాము. సో ఇదైతే చూపిస్తాను నేను ఇప్పుడు. ఇవాళ ఫస్ట్ డే మార్నింగ్ నుంచి కొంచెం అటు ఇటు తిరగటం అది ఇది చేయటం వల్ల వీడియో అయితే ఏం రికార్డ్ చేయలేదు పెద్దగా. సో ఇవాళ అయితే వీడియో అయితే రికార్డ్ చేయొద్దు అనుకున్నా. సో అట్ లాస్ట్ ఫైనల్లీ మళ్ళీ సరే day 1, day 2, day 3 మూడు కూడా ఒకసారి పెడితే అట్లీస్ట్ మాకు కూడా మా ఇంట్లో వాళ్ళకైనా కూడా చూసుకోవడానికి, ఫ్యూచర్లో చూసుకోవడానికి, ఆ రోజు మనం ఇచ్చేసామని చూసుకోవడానికి బాగుంటుంది అనేసి అయితే వీడియో అయితే రికార్డ్ చేస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఒక్క పొద్దులు విడిచేటప్పుడు అయితే అప్పుడు వీడియో అయితే తీస్తాను. సో ఫస్ట్ రోజు ఒక్క పొద్దుల్లో భాగంగా ఈరోజు అయితే ఇదేం కొమ్మనా,
ఆరికొమ్మ,
ఆరుకొమ్మ.
ఆరికొమ్మ. అంటే ఈ చెట్టు పేరు ఏం పేరు? ఆరినా? ఆరి చెట్టు.
ఆరి చెట్టు.
ఆరి చెట్టు అనే చెట్టుకి ఈ చెట్టుని కొట్టుకొని వచ్చినారనమాట. దీన్ని వచ్చేసి లోపల పెట్టేసి పూజ చేస్తాం గుడిలో పెట్టి. సో దీనికి ముఖ్య కారకుడు వచ్చేసి మా బాబాయ్.
బాబాయ్ వయసులో కొద్దిగా పెద్దోడే కానీ మనసు చిన్నది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయినాయి.
హాయ్. సో కష్టపడి అయితే కొట్టుకొని వచ్చాడు అనమాట. సో ఇందాక నేనైతే మిస్ అయ్యాను, అక్కడికి వెళ్ళలేదు. సో అదే పనిగా మళ్ళీ బయటకు వచ్చి అయితే వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాము.
ఇక్కడ ఇంకో పర్సన్ అయితే ఉన్నారు, ఇక్కడ చూస్తున్నారు కదా, పొట్ట కొద్దిగా పెద్దగానే ఉంది,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కాకపోతే మనిషి చిన్నోడు, వయసు ఏం పెద్దగా అనుకోకండి.
మా వాడు అందరికన్నా పెద్దవాడు మాటల్లో.
సో ఈయనైతే ఇక్కడ చూడడానికి కొంచెం మనిషి చిన్నోళ్ళగా కానినా కూడా కొంచెం ఏజ్ ఎక్కువే.
సో ఈ ప్రాసెస్ అయితే ఇదే అనమాట. ఇందాక చూపించిన కొమ్మ అయితే ఇక్కడ పడతాము. ఎవరున్నాడా? వినాయకం భద్రుడా? వినాయకం భద్రుడు.
తెరు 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 దేవుని చూపినా అమ్మవారిని చూపారు.
చెప్పు బాబా, ఏంది ఇప్పుడు ప్రాసెస్ ఏం చెప్పు, నెక్స్ట్ ఏం చేయాలా ఏంది చెప్పు, ఏదో ఒకటి చెప్పాలా.
మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తాను. ముంతలు ఆడతాను, ఆకలి ఉంది, తినేసి మళ్ళీ చెప్తా.
తినాల్సిందే ముందు తినాలంటావా? రైట్. ఏందికా కెమెరా ఎత్తుకుని వచ్చినావు చెప్పుకా. సో ఈమె వచ్చేసి మా అక్క అనమాట. అత్త ఏజ్లో చిన్నది కాబట్టి నేను అక్క అనమాట అలవాటు అయింది. కాకపోతే అత్త వరుసకి, మా డాడీ వాళ్ళ సిస్టర్ కాబట్టి అత్త, అంతే కదా, అంతే కదా అత్త? శ్రీ లక్ష్మీదేవి అత్తనా?
ఒరే ఒకరి పెట్టరా చెయ్యి.
పసుపులేటి లక్ష్మీదేవి. రైట్.
నువ్వు ఆడతావా? ఏ తీరా తీరా, ఏ తీరా తీరా, లోడే, ఏ తీరా తీరా, ఉండరా వన్ చేయి రాని బయటికి.
స్పేస్ ఇయ్యండి రా, పెద్ద ఆయన స్పేస్ ఇయ్యండి రా.
పెట్టు లోడు ఎక్స్పర్ట్లే లోడేదానికి.
రైట్, కానివ్వండి కానివ్వండి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
చెప్పు మామ, ఏదో ఒకటి చెప్పు మామ.
ఏం చెప్తావు? వాళ్ళు చిన్నపిల్లల చేతులు పెట్టుకుంటా అంటే
నేను వచ్చేసి మా మామ, చెప్పు మామ ఏదో ఒకటి చెప్పు.
చిన్నపిల్లల చేతులే పడతారు, పెద్దవాళ్ళ చేతులు పడతావు. వాళ్ళు మీరే పెరగండి అది.
సో ఒక పొద్దు విడిచే ముందుగా అయితే మనం నీళ్ళలోకి వెళ్ళి మునిగేసి వచ్చి రావాలన్నమాట. కాకపోతే ఇప్పుడు ఎక్కడ వాటర్ అయితే లేవు కాబట్టి మడుగుల్లో అందుక, సో ఇక్కడే ట్యాంకర్ అయితే పెట్టుకొని ఇక్కడే అయితే స్నానం అయితే చేస్తూ ఉన్నాం అనమాట. అందరం ఇక్కడే మునుగుతూ ఉన్నాము. సో ముందుగా వాటర్కి గంగాదేవికి అయితే మనం టెంకాయ కొట్టి పూజ చేసుకుని తర్వాత అయితే మునగడం స్టార్ట్ చేసామన్నమాట. సో అందరూ మునిగేసిన తర్వాత అయితే వెళ్ళి పూజ చేసుకుని తర్వాత అయితే ఒక పొద్దు విడిచి తింటాం అనమాట. సో ఇందాకైతే స్టార్టింగ్లో అయితే చూసారు కదా, ఆరికొమ్మను అయితే కొట్టుకొని వచ్చారు మన వాళ్ళు. దాన్ని అయితే ఈ విధంగా gudi మధ్యలో లోపలైతే పెట్టి పూజిస్తారనమాట. చూడొచ్చు, దానికైతే పూజించి మధ్యలో ఒక దీపం కూడా పెట్టారు. సో ఈ విధంగా పల్లాలు అయితే వేస్తారనమాట దేవుడికి. రాత్రి అంతా gudi దగ్గర ఒక రెండు అయితే ఈ దీపాన్ని పొద్దున్న వరకు ఎలుగేలా చూసుకోవాలి. ఇప్పుడైతే మాకు ఒక పొద్దులు అయిపోయిన తర్వాత తినడానికి ఏమేమి చేశారో చూద్దాం. వైట్ రైస్, రసము అండ్ పప్పు, అదేవిధంగా వచ్చేసి ఇది వచ్చేసి బెల్లం ప్రసాదం అనమాట. బెల్లం ప్రసాదం అయితే మామూలు లేదు. అండ్ దాంతోపాటు పక్కన వచ్చేసి మనకు ఆలూ ఫ్రై అయితే ఉంది. ఇక్కడైతే చూడొచ్చు, ఇది అమ్మవారికి వచ్చేసి Day 1 అలంకరణ అండ్ పూజ అయితే ఈ విధంగా అయితే ఉంది. Finally done for the day 1. If you like the video, like, share and subscribe.